ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. మన Arunachalashiva యూట్యూబ్ ఛానల్కు హృదయపూర్వక స్వాగతం. శ్రాద్ధం చేసినప్పుడు ఆ పిండం నిజంగా పితృలోకానికి చేరుతుందా? పితృలోకానికి వెళ్లే మార్గం కనిపించకపోతే పితరుల ఆకలి శాపంగా మారుతుందా? ఆ మార్గాన్ని తెరిచిన వారు ఎవరు? మరణించిన ఆత్మకు దారి చూపిన మహర్షి ఎవరు? ఒక మహర్షి తపస్సు లేకపోతే యజ్ఞం కూడా వ్యర్థమైపోతుందా? తారను అపహరించిన చంద్రుడు తప్ప లేదా ఈ వివాదానికి తీర్పు చెప్పిన న్యాయాధిపతి ఎవరు? బుధుడు ఎవరి కుమారుడు? చంద్రుని కుమారుడా లేకపోతే బృహస్పతి కుమారుడా? జ్ఞానం, చంచలత్వం కలిసిన ఆ గ్రహం వెనుక ఏ మహర్షి దృష్టి ఉంది? అగ్ని కేవలం మంటలేనా లేక దేవతలకు దూతనా? అగ్ని శక్తి అదుపు తప్పితే యజ్ఞాలే ఎందుకు కూలిపోయాయి? దేవతలే భయపడిన ఆ తేజస్సును శాంతింపజేసిన గురువు ఎవరు? అగ్నికి ధర్మ మార్గం చూపిన ఆ శాంతరూపం ఎవరిది? సూర్యుడు చీకట్లో బంధించబడితే ప్రపంచం ఎలా నిలిచింది? సూర్యోదయాన్ని తిరిగి తెచ్చిన తపస్సు ఎవరి ఘనం చేసింది? సంగీతమే ధర్మం మరిస్తే దాన్ని తిరిగి యజ్ఞంగా మార్చింది ఎవరు? పితృలోకాల మార్గదర్శి, దేవతల గురువు, అగ్నికి శిష్యత్వం ఇచ్చిన maharshi angirasa maharshi ఎవరు నిజంగా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఒక్కటే. ఈ రోజు మనం చెప్పుకోబోయేది angirasa maharshi గురించి. ఆకాశం నిశ్శబ్దంగా ఉంది. నక్షత్రాలకు శబ్దం చేసే ధైర్యం లేదు. భూమిపై మాత్రం ప్రతిరోజు మనుషులు శ్రాద్ధాలు చేస్తున్నారు, పిండాలు పెడుతున్నారు, హోమాలు చేస్తున్నారు. కానీ ఆ పుణ్యం ఎక్కడికి వెళ్ళిపోతున్నట్లే ఉంది. పితృలోకం ఖాళీగా ఉంది. పితరుల చేతులు శూన్యంగా ఉన్నాయి. ఆకలి వాళ్ళల్లో కోపంగా మారుతుంది. అప్పుడు పితృల దేవతలందరూ కలిసి బ్రహ్మలోకానికి వెళ్ళారు. ప్రభో బ్రహ్మదేవ, మా పిల్లలు చేసే కర్మలు మా వరకు ఎందుకు రావడం లేదు అని అడిగారు. బ్రహ్మదేవుడు కళ్ళు మూసుకున్నాడు. అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందామని సృష్టి అంతా ఒక్క క్షణంలో దర్శించాడు. అప్పుడు ఆయన నెమ్మదిగా, ఏ శ్రాద్ధమైనా ఏ యజ్ఞమైనా ఒక మహర్షి శుద్ధి చేస్తేనే పితృలోకానికి చేరుతుంది. ఆ మహర్షి పేరే అంగీరసుడు. ఆ మాట భూమిని తాకిన క్షణమే angirasa maharshi తపస్సు మొదలైంది. ఆయన చుట్టూ కాలం ఆగిపోయింది. భూమిపై పడి ప్రతి పిండ ప్రదానం, ప్రతి దానం, ప్రతి హవనం ఆయన తపోజ్యోతిలోంచి ప్రయాణించి పితృలోకానికి చేరింది. అందుకే నేటికి ఎవరికైనా పితృశాంతి కలిగితే దాని వెనుక అంగీరసుని అనుగ్రహమే ఉంటుంది. కాలం గడిచింది. దేవలోకంలో ఒక రోజు ధర్మమే కంపించే సంఘటన ఒకటి జరిగింది. అదేంటంటే, తారాదేవికి అందం, చాలా సౌందర్యవతి ఆవిడ. అలాగే జ్ఞానం, సౌమ్యత కలిసిన రూపం ఆమెది.
ఆమె ఎవరో కాదు, బృహస్పతి భార్య. బృహస్పతి అంటే దేవతల గురువు, అంటే ఆమెకు గురుపత్ని ఆమె. ఒకరోజు చంద్రుడు ఆమెను చూశాడు. ఆమె నడకలో నిశ్శబ్దం, ఆమె మౌనంలో దాగిన లోకం. చంద్రుడు మనసు జారిపోయింది. ఒక్క క్షణం చంద్రుడు తారను తీసుకెళ్లిపోయాడు. దేవలోకం ఉలిక్కిపడింది. బృహస్పతి నేరుగా angirasa ఆశ్రమానికి వచ్చారు. గురుదేవ, ధర్మభంగం అయింది. అంగిరసుడు చంద్రుడిని పిలిచాడు. చంద్రుడు అడుగు పెట్టగానే అతని కాంతి మరింత పెరిగిపోయింది. దేవతలే వెనక్కి తగ్గారు. అంగిరసుడు మాత్రం ప్రశాంతంగా అన్నారు. చంద్ర, దొంగిలించిన ప్రేమ అసలు నిజమైన ప్రేమ కాదు అని చెప్పారు. కానీ ఆ మాట చంద్రుడు అస్సలు వినలేదు. పెద్ద యుద్ధమే జరిగింది. అప్పుడు చంద్రుడు బృహస్పతి మధ్య లోకాలు కంపించేంత పెద్ద యుద్ధం జరిగింది. చివరికి తారాదేవి తిరిగి వచ్చింది. కానీ ఆమె చూస్తే గర్భవతి, ఆమెకు ఒక శిశువు కూడా జన్మించాడు. అందరి ప్రశ్న ఒక్కటే, ఏమిటి అసలు ఆ పుత్రుడు బృహస్పతి పుత్రుడా లేకపోతే చంద్రుడి పుత్రుడా అని. అప్పుడు angirasa maharshi ధ్యానంలోకి వెళ్ళారు. జ్ఞాన దృష్టితో చూసి అప్పుడు బుధుడు బృహస్పతి కుమారుడే, కానీ చంద్రుని ప్రభావం కూడా ఇతనిలో ఉంటుంది, అంతేగాని ఇతడు సంపూర్ణంగా బృహస్పతి కొడుకే అని చెప్పారు. అందుకే బుధుడు జ్ఞానం, చంచలత్వం కలిసిన గ్రహంగా మారాడు. ఇకపోతే భాగవత పురాణం, పద్మ పురాణం, ఇంకా అగ్ని పురాణం ప్రకారం అప్పుడే సృష్టి కొత్తగా మొదలైంది. లోకాలన్నీ వేరువేరు అవుతున్నాయి. దేవతలకు తమ తమ శక్తులు సిద్ధమవుతున్నాయి. అప్పుడు బ్రహ్మదేవుడు అగ్ని అనే దివ్య శక్తిని సృష్టించాడు. అగ్ని అంటే కేవలం జ్వాల కాదు, సృష్టికి ప్రాణం ఇచ్చే శక్తి, యజ్ఞాలకు మార్గం చూపే దూత. అగ్ని సృష్టికర్తలకు, దేవతలకు, మనుషులకు, మూడు లోకాలకు అవసరమైన. ఒక కాలంలో అగ్నిదేవుడు ఒక కఠినమైన శపథం చేశాడు. అదేంటంటే, దుష్టులు, దానవులు ఎవరు నా ముందు నిలబడలేరు, నేను సర్వలోకాలకు రక్షకుడిని అవుతాను. ఈ మాటలు ఒక శపథంలా మారాయి. అగ్ని ప్రపంచాన్ని రక్షించాలని నిర్ణయించుకున్నాడు. కానీ ఆయన శక్తి చూస్తే అధికం, దాని నియంత్రణ చాలా తక్కువ. ఈ సంకల్పం మంచిదే, కానీ ఆయనలోని అపార తేజస్సు ఒక్కసారిగా బాగా పెరిగిపోయింది. అగ్ని నిరంతరం దహనం చేస్తూనే ఉండేవాడు. దానవులను దహనం చేస్తానని బయటకు వెళ్ళి ఆ ఉగ్రశక్తి అదుపు తప్పి అనుకోకుండా కొన్ని యజ్ఞాలు భంగమయ్యాయి. యజ్ఞకుండలు జ్వాలలు బలహీనపడ్డాయి. ఎటు చూసినా అగ్నే. ఋషుల ఆశ్రమాలు వేడితో ఇబ్బంది పడ్డాయి. పుణ్యకార్యాల్లో మంటలు తప్పు దిశల్లో వెళ్ళాయి. అగ్నిశక్తి పవిత్రమైనది, కానీ దశ తప్పినప్పుడు లోకానికి చాలా భయం. భూమిపై చేసే యజ్ఞాలు, హవనాలు అన్నింటికీ ఆటంకం ఏర్పడింది. అగ్ని జ్వాలలు అధికం కావడంతో ఋషులు యజ్ఞాల్లో మంత్రాలు సరిగ్గా చదవలేని స్థితి వచ్చేసింది. అప్పుడు ఇంద్రుడు, వరుణుడు, వాయుదేవుడు ఒకటి చోట చేరి మాట్లాడుకున్నారు.
ఇంద్రదేవుడు ఏమన్నాడంటే, అగ్ని మంచి ఉద్దేశంతోనే చేస్తున్నాడు, కానీ అతని శక్తి ఇలా ఉంటే యజ్ఞాలు ఆగిపోతాయి. అప్పుడు వరుణుడు, అతని తేజస్సు అరికట్టలేం, ఒక మహర్షి మాత్రమే శాంతింపు చేయాలని. అప్పుడు వాయుదేవుడు, బ్రహ్మదేవుడు మాత్రమే దీని పరిష్కారం చెప్పగలరు అని అనుకుని అందరూ కలిసి బ్రహ్మలోకానికి వెళ్ళారు. దేవతలు అందరూ కలిసి బ్రహ్మదేవునికి నమస్కరించి సమస్యను వివరించారు. బ్రహ్మదేవుడు ప్రశాంతంగా చిరునవ్వు నవ్వి, అగ్ని తేజస్సు తప్పు కాదు, అదుపు కోల్పోవడమే సమస్య. అతని జ్వాలల్లో శక్తి ఉంది కానీ నియంత్రణ లేదు అని చెప్పి కాసేపు ధ్యానం చేసి, దేవతలారా, మీ అందరికీ ఒక గురువు కావాలి. అగ్ని తేజస్సుని శాంతింపచేసి అతని శక్తిని ధర్మ మార్గంలో నడిపించగల ఒక మహర్షి ఉన్నాడు. అతడి శక్తి అగ్ని కంటే ఎక్కువ కాబట్టి వెళ్ళి ఆయన్ని వేడుకోండి అన్నారు. అప్పుడు దేవతలందరూ angirasa మహర్షి ఆశ్రమానికి చేరుకొని చూడగా ఆశ్రమం చాలా ప్రశాంతంగా ఉంది. గాలి కూడా జపాన్ని ఆలకిస్తున్నంత నెమ్మదిగా వీస్తుంది. అయితే అటువంటి ఆశ్రమంలో అంగీరసుడు దేవతలందరూ వెళ్ళినప్పుడు అంగీరసుడు ధ్యానం ముగించి కళ్ళు తెరిచాడు. అప్పుడు ఆయన కళ్ళు తెరిచి దేవతలను చూశాడు. అగ్నిదేవుడు కూడా దేవతల వెంట వచ్చాడు. ఆయన శరీరం నుండి వచ్చే జ్వాలలు angirasa మహర్షి ఆశ్రమంలో కూడా వేడిని పెంచాయి. అంగీరసుడు సున్నితంగా చూస్తూ, ఎందుకు వచ్చారు పిల్లలు అని ప్రేమగా అడిగారు. దేవతలు పరిస్థితిని వివరించారు. అగ్నిదేవుని అదుపు తప్పిన తేజస్సు ఎలా యజ్ఞాలను నాశనం చేస్తుందో చెప్పారు. అంగీరసుడు చిరునవ్వుతో తన కంఠంలో ఓంకారం ధ్వనించేలా స్వరంతో చెప్పారు. అగ్ని తేజస్సు పెరగడం తప్పు కాదు, కానీ దానిని ధర్మం వైపు మళ్లించాలి. వెంటనే అతన్ని తీసుకురండి. దేవతలందరూ అగ్నిదేవుని తీసుకొచ్చారు. అగ్ని జ్వాలలు అతని చుట్టూ ఘోరంగా ఎగిరిపడుతున్నాయి. అంగీరసుడు కేవలం ఒక చిన్న మంత్రాన్ని జపించాడు. తనలోని శాంతి, బ్రహ్మజ్ఞానం జ్వాలలను తాకినట్టుగా అయ్యింది. అగ్ని జ్వాలలు క్రమంగా తగ్గాయి. అగ్నిదేవుడు కూడా శాంతించాడు. అగ్నిదేవుడు వినమ్రంగా నమస్కరించి అంగీరసుని సున్నితంగా చూస్తూ అన్నాడు, అగ్ని, నీలో శక్తి అపారంగా ఉంది, కానీ శక్తికి కూడా ఒక నియమం ఉండాలి కదా. నీ పని దహనం కాదు, పవిత్రం చేయడం. యజ్ఞంలో నీ జ్వాల మానవుల ప్రార్థనలను దేవతలకు తీసుకెళ్లే సందేశం. తపస్సు లేకుండా శక్తి అరణ్యంలో అల్లరి చేసిన మంటలా ఉంటుంది. తపస్సే నీకు మార్గం అని చెప్తే అప్పుడు అగ్ని తపస్సు చేసి తనని తాను ఎలా నియంత్రించుకోవాలో తెలుసుకున్నాడు. అందుకే వేదాలు చెబుతాయి, అంగీరసో దేవహ అగ్ని అని. ఇదే సమయంలో మరో విపత్తు కూడా వచ్చింది. రాక్షసుడు సూర్యుడిని గుహలో బంధించాడు. ప్రపంచం చీకట్లో మునిగిపోయింది. అప్పుడు angirasa మహర్షి గణం ఘోర తపస్సు చేసింది. వేద మంత్రాలు ప్రతిధ్వనించాయి. తపస్సు అగ్నిలా వెలిగింది. సూర్యుడు విడుదలయ్యాడు. వెలుగు తిరిగి వచ్చింది. ఋగ్వేదం చెబుతుంది, అంగీరసులే సూర్యోదయాన్ని తెచ్చారు అని. అలాగే ఒకసారి గంధర్వులు సంగీతంలో లీనమై ధర్మం మర్చిపోయారు. వారి స్వరాలు కూడా పరిమళంలా ఉన్న దిశ తప్పాయి. అంగీరసుడు వారికి బోధించాడు, ప్రతి స్వరానికి ఒక దేవత ఉంది. నాదం బ్రహ్మరూపం, సంగీతం యజ్ఞం వంటిది. స్వరం అందం కాదు, భక్తి రసం. గంధర్వులు మళ్ళీ దేవతల సేవలోకి మళ్ళారు. ఇదే angirasa maharshi పితృలోకాల మార్గదర్శి, దేవతల న్యాయాధిపతి, అగ్నికి గురువు, సూర్యోదయానికి కారణం. మనం శ్రాద్ధం ఫలిస్తే, మన పితృలు తృప్తి చెందితే దాని వెనుక కనిపించని జ్యోతి ఒకటే, ఆయనే మన angirasa maharshi. జై హో సనాతన ధర్మం.
జయ హో సనాతన ధర్మా.